Welcome to Metro Udayam news. Khammam జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టంపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అవగాహన సదస్సులో జిల్లా collector Muzammil Khan, M L A Malothu Ramdas Naik, R D O Narasimharao ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులు సాగు చేసుకుంటున్న భూములకు హక్కులు కల్పించేందుకు భూభారతి చట్టం అమలులోకి తెచ్చిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నరసింహరావు, తహసీల్దార్ రాము, కాంగ్రెస్ పార్టీ మండల ఒడ్డే నారాయణ, సూరంపల్లి రామారావు, కోసూరు శ్రీను, రైతు సంఘం నాయకులు బొంతు రాంబాబు, దొండపాటి రమేష్, మండల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇచ్చే బాధ్యత ఎవరిది? నీకు ముంచిందా లేదా? నిన్ను మోసం చేసిందా? తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ అందరూ అప్పులు పాలు చేసి ఇలా రూపాయి లేకుండా చేసిపోతే ఇక్కడ అబ్బా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా
ఆ భూముల్ని పట్టా భూములు కూడా పానీ పాస్బుక్ రాకుండా గెజిట్ వల్ల రావట్లేదు.
బాగా తప్పడది, బాగా తప్పడది.
ఆ గెజిట్ ఎత్తేయాలి సార్. భూభారతిలో గెజిట్ ఎత్తేయకపోతే భూభారతిలో అది రాదు. దాన్ని సవరణ చేయవలసిందిగా భూభారతిలో అసైన్మెంట్ రైతులు ఉన్నారు.
అది చేద్దాం.
అసైన్మెంట్ రైతులు ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా రైతుకి అసైన్మెంట్ పాస్బుక్ ఇవ్వట్లేదు. ఇప్పుడు.
మనం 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 కలెక్టరేట్లో పోదాం.
దానికి ఏదైనా ఒక లిమిట్ అంటే వారం రోజులు అయిపోయిన తర్వాత నెల రోజుల దాకా ఆగండి అని కాదు ఉద్దేశం, నెల రోజులు లోపు చేయమని అర్థం. అంతేగాని నెల రోజుల నెల రోజుల భూభారతి చట్టంలో కల్పించడం జరిగింది. మనకి ధరణి రావడానికి రెండు వేల ఇరవైలో ధరణి చట్టం రావడానికి ఉంటే ముందు భూ సమస్యల పరిష్కారానికి ఆర్డీ రెవెన్యూ డివిజనల్ స్థాయి అధికారి, కలెక్టర్ స్థాయి అధికారి, జాయింట్ కలెక్టర్ స్థాయిలో రెవెన్యూ కోర్టులు అనేవి ఉన్నాయి. కానీ ధరణి చట్టం వచ్చిన తర్వాత రెవెన్యూ కోర్టుల్ని రద్దుపరచడం జరిగింది. ప్రతి ఒక్క డిస్ప్యూట్కి కూడా సివిల్ కోర్టుకే వెళ్ళాలని తెలియజేయడం జరిగింది. అందరికీ సామాన్య ప్రజలకి ఇది ప్రతి చిన్న చిన్న పనులు కూడా సివిల్ కోర్టుకి వెళ్ళాలంటే చాలా వ్యయంతో కూడుకున్న పని. దీనివల్ల చాలా ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి. కాబట్టి పాస్ పుస్తకంలో ఏం నమోదు చేయబడుతుంది అంటే ఓన్లీ ఆ సర్వే నెంబరు, ఎక్స్టెంట్ మాత్రమే నమోదు చేస్తాం. కానీ దానితో పాటు భూభారతి చట్టంలో కొత్తగా ప్రవేశపెట్టింది ఏంటంటే పాస్ పుస్తకాలతో పాటు ఇదే విధంగా భూభారతి చట్టంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కూడా ఇమ్మీడియట్గా అమల్లోకి రాదు, కొన్ని రోజుల తర్వాత అమల్లోకి రావడం జరుగుతుంది.
దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా సవినయంగా.
వారి కుటుంబం అంతా ప్రజల పక్షం ఉన్న కుటుంబమే కాబట్టి మీకు ఆ ఇబ్బంది లేదు. మీ భూములకి, మీ బోర్లకి, మీ ఉన్న ఎకరం భూమి కూడా ఎక్కడ ఇబ్బంది ఉండదని మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని మీరు అందరూ మనసు పూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ వర్ధిల్లాలి భూభారతి చట్టం. మరి మీరెవరు అనకపోతే మీకు తీసుకోవట్లేదు. మొత్తం మొత్తం నేను ఏరుకుని మీరు దయచేసి ప్రభుత్వ పరంగా మీరు ఏ బిల్లు ఎలాట్మెంట్ చేశారో అవన్నీ ఇక్కడ ఎంఆర్ఓ చెప్తే, లేదా ఎవరు కొంటారో చెప్తే వాళ్ళు రేపటి కొట్టుకుంటారు. వాతావరణం బాగలేదు, లేదా పంట కూడా లేదు మనకి, అయిపోతున్నాయి.
మిల్లర్స్ పన్నెండు కేజీలు తరుగు అడుగుతున్నారు సార్. మిల్లర్స్ ముదిగొండ మండలం సువర్ణాపురం దగ్గర లక్ష్మీ రైస్ మిల్ కాడ నిన్న మండలాల కల్తీలు పోతాయి. పన్నెండు కేజీలు తరుగు తీస్తే మిల్లాకి నింపుకుంటామని చెప్పి చెప్తున్నారు.
స్పష్టంగా తయారు చేయబడ్డాయి. వాటన్నిటిని తీసేసి వాళ్ళ ధరలు ఎక్కడో ఉంటే, వాళ్ళ తాతలు ముత్తాతల పేరు మీద వందల ఎకరాల భూములు ఉంటే వాళ్ళ కోసం ఫలాని ఉమాశంకర్ గారు ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదునో ఎనభై ఆరునో తొంభైనో రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొంటే కాస్తు కాలంలో ఉండేది. ఆ కాస్తు కాలంలో పాణి ఇచ్చేది, మనకు భద్రత ఉండేది, బ్యాంకులో లోన్ కూడా ఇచ్చేటోడు. అంటే పహాణీ కాస్తు కాలంలో మనం ఉంటే మనకు దాదాపుగా అరవై డెబ్బై శాతం మన హక్కు భద్రతతో ఉన్నట్లు లెక్క. ఆ రకంగా చిన్నకారు రైతులు సన్నకారు రైతులు కూడా కాస్తు కాలం అనుభవం అనుభవం కాలంలో ఉండేటోళ్ళు. అటువంటి పరిస్థితి ఉన్నది. ఆ నేపథ్యాన్ని, ఆ యొక్క హక్కుల్ని ధరణి అనే ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చి మన భూములని ఏకంగా మనకు ప్రభుత్వ పరంగా వచ్చిన భూములు అనుకుందాం, మనం వాటాలు పంచుకున్న భూములు అనుకుందాం, మనం కొనుగోలు చేసిన భూములు అనుకుందాం, మన ఇంకొక దాన ధర్మాల ద్వారా వచ్చిన భూములు అనుకుందాం. ఆ ఉన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు అనుభవదారు కాలం మొత్తం తీసేసి తాత ముత్తాతలున్న పట్టేదారులు పోయి తీసుకెళ్లి పడేస్తే గ్రామాలపై ప్రజలు బెంబేలెత్తిపోయిన పరిస్థితిని కూడా చూసాం. మరో గారు ఏంటి మా పరిస్థితి, విఆర్ఓలు అడుగుతుంటే విఆర్ఓలు మొత్తం తీసి పడేశారు, నా దగ్గర ఏం లేదు, నా ఉద్యోగం పోయిందనే పరిస్థితికి వచ్చింది. ఎంఆర్ఓ గారు ఏంటి సంగతి, నా అనుభవం కాలం నా రెండు ఎకరాల పాణి ఏంటి అంటే నాకనే అది పాణి మొత్తం కలెక్టర్ ఆఫీస్ పోండి అని చెప్పే పరిస్థితి వచ్చింది. కలెక్టర్ ఆఫీస్ తిరిగి రైతు, ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగి, ఆర్డీ ఆఫీస్ తిరిగి ఆత్మహత్యలు చేసుకున్న వైనం కూడా గత గత ప్రభుత్వంలో చూసాం. ధరణి వచ్చిన తర్వాత ఇవన్నీ మనం ఆలోచన చేసిన తర్వాత ఏదైతే పేదల కోసం ఆనాడు ఇందిరాగాంధీ తెచ్చిన చట్టం, ఏదైతే పేదల కోసం రాజు మన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కాలం, ఇవన్నీ రావాలని కావాలని ప్రజలు కోరుకొని, మనం కూడా ప్రజలు రైతాంగం కోరుకుంటారు కాబట్టి, చిన్న రైతులు కోరుకుంటున్నారు కాబట్టి తప్పకుండా మీరు అధికారాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి, ధరణిని బంగాళాఖాతంలో పడేస్తామని చెప్పేసి అన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మీకోసం ప్రజలకు వచ్చింది, మీరు నమ్మారు.
గెలిపించారు, ఇందిరమ్మ రాజ్యాన్ని ఇచ్చారు. మరి మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన తీర్పు ప్రకారం, మీకు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మరి మీకు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు వచ్చేవాళ్ళనే ఉద్దేశంతోనే ధరణి యొక్క చట్టాన్ని తీసేసి ఏదైతే పాత పద్ధతి ఉందో మళ్ళీ వీఆర్ఓ రాబోతున్నారు. మీకు ఎక్కడా కూడా మీ భూములకు ఇబ్బంది లేకుండా మీకున్న భూములకి భద్రంగా ఉండేటట్టుగా మళ్ళీ మీ కళ్ళ ముందు మీ పాణి పాణి రూపేణ రెవెన్యూ ఆఫీసర్ మీ అమ్మ మీకు అందుబాటులో ఉంటట్టుగా, ఎంఆర్ఓ గారికి అందుబాటులో ఉంటట్టుగా, కలెక్టర్ గారి దగ్గరికి తప్ప లాస్ట్లో కష్టం వస్తేనే కలెక్టర్ గారి దగ్గర పోతాం మనం. అట్లా ఆ రకంగా రేపు అనుభవదారు కాలం వస్తుంది, విఆర్ఓ వస్తుండు. మీకున్న ఇప్పుడు భూములు వీటన్నిటి కూడా ఎంజాయ్మెంట్ సర్వే చేసి రైతులను ఇబ్బంది పెట్టకుండా రైతుల ఆస్తులకి భద్రత కల్పించే విధంగా ఇలా మనం భూభారతి చట్టాన్ని తెచ్చామని చెప్పి మీ అందరి సవినయంగా మనం చేస్తా ఉన్నా. దాంట్లో ఏమైనా దాంట్లో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఉంటే మళ్ళా మీ ద్వారా కలెక్టర్ గారికి వినిపించి మళ్ళా అది ప్రభుత్వానికి తీసుకెళ్ళి మళ్ళా మీకు ఏదైతే కోరుకుంటారో ఆ పద్ధతిని చేయడం కోసమే ఈ అన్ని అవగాహన సదస్సులు పెడుతున్న పరిస్థితి. మేము ఆనాడు ముఖ్యమంత్రి గారికి చెప్పాం, మనం రైతులకు మాట ఇచ్చాం, ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి అనుకూలంగా అన్ని రావాలి, వీఆర్ఓ రావాలి, అనుభవదారు కాలం రావాలి, కౌలుదారులు సుఖంగా ఉండాలి. ఏనాడైతే మనం రాజశేఖర రెడ్డి గారి కాలంలో, ఇందిరమ్మ కాలంలో మన రెవెన్యూ రికార్డులు ఉన్నాయో ఆ రికార్డు రావాలి తప్ప వేరే పెట్టొద్దని చెప్పేసి అందరం కలిసి అసెంబ్లీలో చెప్పటం, హైదరాబాద్లో చెప్పటం, మేము అందరం కలిసి మాట్లాడి ఒక చట్టాన్ని రూపొందించి కలెక్టర్ గారికి గొప్ప చెప్పాం. మిమ్మల్ని అందరినీ కాపాడే బాధ్యత, మీ ఆస్తుల్ని కాపాడే బాధ్యత, మీ భూముల్ని కాపాడే బాధ్యత ఇలా ప్రభుత్వం మేము అందరం కలిసి మీ పక్షాన కలెక్టర్ గారికి గొప్ప చెప్పాం. ఎక్కడ
మొదటి కష్టం ఏంటంటే అయ్యా, మన రాష్ట్రంలో సర్వే అనేది పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల యాభై లోపల జరగడం జరిగింది. ఆనాడు చేసిన సర్వేకి ఆనాడు ఇచ్చిన టిప్పణి ఈనాటికి దాదాపు వంద సంవత్సరాలు గడిచినా కానీ మనం సర్వే చేసుకోలేకపోయాం. దానివల్ల మనకి వచ్చిన గ్రామంలో కష్టాలు, పట్టా ఒకటి, కబ్జా ఒకటి, అన్నదమ్ములు పంచుకున్నప్పుడు కాగితాల పైన ఒకవైపు పంచడం, జాగాలో అయితే కబ్జాలు వేరేగా ఉండడం, ఇవన్నీ మారాలంటే సర్వే మొదటిగా మనకి కావాలి. ఆ సర్వే చేసుకోవడానికి ఈ చట్టం మనకి ఒక అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పుడు సర్వే చేయాలంటే ఎవరు చేయాలి, ఎలా చేయాలి? సర్వే చేయడానికి ప్రతి గ్రామంలో లైసెన్స్ సర్వేయర్లు పెట్టుకుంటూ, ఆ లైసెన్స్ సర్వేయర్లు ప్రైవేటు వ్యవస్థ కాబట్టి వాళ్ళనే పూర్తిగా నమ్మకుండా ఒక గవర్నమెంట్ సర్వేయర్ ద్వారా సర్టిఫై చేసి గ్రామంలో కొనుగోలు ఎప్పుడైనా కౌతీలు అంటే వారసత్వం ఆ వివాదాలు కూడా తగ్గించడానికి ఒక అవకాశం మనం తెచ్చుకోవడం జరిగింది. మూడోది, ముందు అందరు గ్రామంలో చూస్తుంటారే, గొలసలతో సర్వే చేసాం, గొలసలతో సర్వే చేసాం. ఒక గొలస ఇరవై మీటర్లు ఉండే, దాంట్లో రెండు మీటర్ల వరకు తేడా మనం ఒప్పుకునేవాళ్ళం. అప్పుడున్న యంత్రం అదే కాబట్టి రెండు మీటర్ల వరకు మనం అడుగుకునేవాళ్ళం, అంతే. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండు మీటర్లు.
ఈనాడు సెంటు సెంటుకి గజం గజంకి ధరలు పెరిగినప్పుడు ఇది ఎవరైనా ఒప్పుకుంటారయ్యా? ఇప్పుడు మనం తెచ్చుకుంది మీ ఫోన్లో మ్యాప్లు ఉన్నట్టు చూసి వెళ్తారు కదా ఎక్కడ పోవాలనేది, అదే డీజీపీఎస్ అంటాం, జీపీఎస్ అంటాం. ఆ జీపీఎస్ ద్వారా సర్వే చేయడానికి కూడా మనం ఈ చట్టంలో పెట్టుకోవడం జరుగుతుంది. ఆ జీపీఎస్ సర్వే చేస్తే ఇంత తేడా లోపల రెండు ఎంఎంల లోపల, అంటే రెండు మీటర్లు ఇంత, రెండు ఎంఎంలు అంటే ఇంత, ఇంత తేడాతో సర్వే చేయడానికి మనకి ఇప్పుడు ఆ యంత్రాలు కూడా జిల్లా జిల్లాకి ఫస్ట్ పైలట్గా ఆ ఒక్కొక్క యంత్రం యాభై నుంచి అరవై లక్షలు ఉంటుందయ్యా. జిల్లా జిల్లాకి యంత్రాలు కూడా ఫస్ట్ ఫేజ్లో ఒక్కొక్కటి పంపించడం జరుగుతుంది. అవి మళ్ళీ మళ్ళీ మండలంకి ఒకటి అనేది మనం పెట్టుకోవడం జరుగుతుంది. కొలతలు, హద్దులు, ఆ జీపీఎస్ ద్వారా పెట్టిన హద్దులు కూడా శాశ్వతంగా ఉంటాయి, నంబర్లు వస్తాయి, మారవు. రాళ్ళు పెట్టుకొని దున్నేటప్పుడు పక్కన పడేయడం, మళ్ళీ పక్కన పడడం, మళ్ళీ హద్దుల గురించి మళ్ళీ ఎఫ్ఐఎం పిటిషన్లు పెట్టుకోవడం, తహసీల్దార్ గారిని వచ్చి కొలతలు చేయమని చెప్పడం, ఇవన్నీ ఆగుతాయి. శాశ్వతంగా మీ హద్దులేంటి, మీ జాగా కొలతలేంటి, దాని లోపల మీ విస్తీర్ణం ఏంటి, మీ పట్టా పాస్బుక్ కింద పెట్టడం జరుగుతుంది. మొట్టమొదటిగా సర్వేలో ఉన్న అంశాలన్నీ మనం తేల్చడం జరిగింది చట్టం ద్వారా. దానిలో మార్పులు వస్తాయి, నేర్పులు ఉంటాయి, కానీ మొదటి అడుగు అయితే మంచి అడుగు వేయడం జరిగింది. రెండోది, కొలతలు తేలిన తర్వాత, భూమి స్వభావం తేలిన తర్వాత యాజమాన్యం గురించి మాట్లాడాలి. యాజమాన్యం గురించి మాట్లాడాలి. యాజమాన్యం మనకు వివిధ కాగితాల ద్వారా వస్తాయి. ఇప్పుడున్న వ్యవస్థలో రిజిస్టర్డ్ దస్తావేజ్ అయితే మనకు అమలవుతుంది. సాదా బైనామా పెట్టుకున్న వాళ్ళకి ఏంటి పరిస్థితి? మన జిల్లాలోనే రెండు వేల ఇరవైలో అప్లికేషన్ తీసుకున్నప్పుడు సుమారు ఒక లక్ష సాదా బైనామా కాగితాలు రెగ్యులరైజేషన్కి అప్లై చేసుకొని ఉన్నారు. మీరంతా దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి కొనుగోలు అయింది, డబ్బులు ఇచ్చారు, కబ్జాలో ఉన్నారు, కానీ పట్టా పొందలేకపోయారు. ఎందుకు? చట్టంలో పట్టా పొందాలంటే రిజిస్టర్డ్ దస్తావేజ్ ఒకటే ఉండాలని ఉండింది. ఇప్పుడు అది కూడా గమనించి ప్రభుత్వం రెండు జూన్ రెండు వేల పద్నాలుగు ముందు కొనుగోలు అయితే ఇరవై రెండు వేల ఇరవైలో మీరు అప్లికేషన్ వేసుకొని ఉంటే, సుమారు అందరూ అప్లికేషన్ వేసుకున్నారే, కొంతమంది దగ్గర కాగితాలు ఉన్నాయి, మెసేజ్లు ఉన్నాయి, కొన్ని మంది దగ్గర లేవు. మీరు వేసానో లేదో మర్చిపోయారు, కానీ మా డేటాబేస్లో అయితే మీరు వేసినట్టు మా దగ్గర ఆధారం ఉంది. దాదాపు అందరూ సాదా కాగితాలు ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకొని ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మళ్ళీ నోటీసులు జారీ చేస్తూ, పంచనామాలు చేస్తూ, కబ్జాలు చూస్తూ పట్టాలు ఇవ్వడానికి ఒక దారి వచ్చింది. పట్టా ఇస్తే మీకు పచ్చ పాస్బుక్ వచ్చే, పచ్చ పాస్బుక్ వస్తే మళ్ళీ మీకు ఈ రైతు భరోసా ఇవన్నీ మొదలవుతాయి. అది కూడా మీరు వీటిలో ఉన్న వాళ్ళకి యాజమాన్యాన్ని తేల్చడానికి ఒక అవకాశం ఈ చట్టంలో ఇచ్చుకోవడం జరిగింది. రెండోది, వారసత్వంగా భూములు తెచ్చుకున్న వాళ్ళది ఏంటి? వారసత్వంగా భూములు తెచ్చుకున్న వాళ్ళు కూడా కొన్ని కంప్లైంట్లు ఏం పెట్టారయ్యా? మొదటిగా నాకు నోటీస్ ఇవ్వకుండా మార్పిడి చేస్తారు సార్, నాకు అసలు తెలియనే తెలియలేదు, ఆ ఒక ఒక్కరు మా కుటుంబం నుంచి వెళ్ళి అడిగితే ఇచ్చేసేసారు, నోటీస్ నాకు ఇవ్వలేదు అంటారు. విభజించిన తర్వాత ఇంకేం చేయాలి సార్, విభజించేశాను, ఇప్పుడు నాకేంటి న్యాయం అని అడుగుతున్నారు. ఈ రెండింటికి ప్రభుత్వానికి మేము చెప్పంగానే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ప్రతిదీ నోటీస్ ఇచ్చి, ఆ నోటీస్ ఇచ్చినట్టు ఆధారం ఆన్లైన్ అప్లోడ్ చేసి, ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మార్పిడి ఎలా అయింది అనేది ఆర్డర్ ద్వారా, ఒక అధికారి ఆర్డర్ ద్వారా తహసీల్దార్ గారైనా.